Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. అందరూ కూడా ఉదయం బాగున్నారు కదా? దేవుని సన్నిధానములో రెండు విషయాలు పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుని యొక్క మాటలు విందాం. ఉదయకాలమందు దేవుని మాటలు వినుట, అలాగే ప్రార్థించుట దినమెల్లా కూడా మనకెంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం. కనుక తప్పక దేవుని మాటలు వినండి. అలాగే అనేకులకి ఈ మంచి పరిచర్య మీరు చేసేది నలుగురికి కూడా పంపించి అప్పుడు మీ పనుల్లోకి వెళ్ళమని ప్రభు పేరట మీ అందరికీ ఒక సంఘ కాపరిగా తెలియచేస్తూ ఉన్నాను. ఉదయకాలమందు లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము, ముప్పై ఏడవ వచనము. ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెనైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము. పాత నిబంధన గ్రంథములో ఎక్కువగా ప్రార్థించింది సమూయేలు తల్లి. ఆవిడ పేరు హ హన్నా, ఈవిడి పేరు అన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అక్షరము ప్రారంభ అక్షరము తేడా ఇద్దరికి కూడా. అయితే వివాహం జరిగిన తర్వాత భర్తతో ఏడేళ్లు కాపురం చేసింది. తర్వాత భర్త చనిపోయాడు. ఇక అప్పటి నుంచి ఈవిడ విధవరాలుగానే ఎనభై నాలుగు సంవత్సరాలు, ఎనభై నాలుగేళ్ళు, అలాగే ఆవిడొక ఏడేళ్ళు కాపురం చేసింది. అనగా తొంభై ఒకటి. తొంభై ఒకటిను పెళ్ళయ్యేసరికి పాత రోజులు గనక ఒక పదిహేను సంవత్సరాలు ఉండొచ్చేమో, అంటే దాదాపుగా నూట ఐదు నూట ఆరు ఏళ్ళు ఉండొచ్చు ఈవిడికి. నూట ఐదు నూట ఆరు ఏళ్ల మామగారు ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆ పరిశీలన చేయమని, ఆలోచించమని మనం చేస్తూ ఉన్నాను. మన సంఘంలో ఆ వయసు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఉంటే ఓకే. ఆ వయసులో ఉన్న వాళ్ళు మరి ఎంత ఆరోగ్యకరంగా ఉంటారు? సరైన వసతులు లేక, సరైన ఆహారము అరగక, తినలేక మంచంలో ఉండే పరిస్థితి కదా. ఈవిడైతేనట ఉపవాసాలతోనే గడిపేదట. ఆవిడ ఎప్పుడైతే విధవరాలైందో, అంటే చిన్న వయసులోనే పదిహేను ఏళ్లకి వివాహం జరిగింది అంటే దాదాపు ఒక ఏడేళ్ళు కాపురం చేసింది అంటే దాదాపు ఒక ఇరవై రెండేళ్ళు మంచి వయసులో, ఇరవై రెండేళ్ల వయసులోంచి ఇక దేవుని మందిరంలో ప్రార్థనలతోనే గడపటం స్టార్ట్ చేసిందట. నిజంగా ఎంత ధన్యజీవండి ఈ అన్న.
ఇరవై రెండేళ్ల వయసులో నుండి వివాహం చేసుకోకుండా మందిరంలోనే ఉంటూ సంఘ బిడల క్షేమం కొరకు, ఇశ్రాయేలీల ఆదరణ కోసం, అలాగే ప్రభు ఇంక ఈ లోకానికి అప్పటికి రాల, ఆయన రాక కోసం ఈవిడి ప్రార్థిస్తూ ఉండేదట. కనుక నేను ఈ ఉదయకాలమందు మీ జ్ఞాపకం చేసేది ఏమిటి అంటే, విధవరాలైనప్పటికీ కూడా ఉపవాసంతో రేయింబగళ్ళు ప్రభువుని సేవిస్తూ వచ్చింది. నిన్న ఉదయకాలమందు, బుధవారం ఉదయకాలమందు మనం మాట్లాడాం, మగ్దలేని మరియా ధనముతో దేవుని సేవించిందని. ఈవిడ ప్రార్థన ద్వారా సేవించింది. మనము ఏ విధంగా దేవుని సేవిస్తున్నాం? డబ్బుందా? డబ్బు ద్వారా చక్కగా దేవుని పని చేయవచ్చు. లేదా మంచి ప్రార్థనా జీవితం ఉందా? మంచిగా ప్రార్థన చేయవచ్చు. ప్రియ దేవుని బిడలారా, కనుక ఇటువంటి వాళ్ళు గ్రామాలకు వెళ్ళి సువార్త సేవ చేయలేరు, అంత వృద్ధాప్యం వచ్చేసింది కనుక. కానీ ఉపవాసం మాత్రం ఉండగలుగుతుంది. ఆ ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన సేవిస్తూ వచ్చింది అంతకాలము కూడా. ప్రార్థనే ఈమె సాధనము. విజ్ఞాపన అనేది ఆమె యొక్క ఆయుధము, యుద్ధోపకరణము. మోకాళ్ళ అనుభవము ఈ మాతృమూర్తి యొక్క ఆయుధము. ప్రార్థన ద్వారా దేవుని సేవించగలమని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ప్రసంగించిన వారికి, బోధ చేసిన వారికి ఎంత జీతమో ప్రార్థించిన వారికి అంతే జీతం. ప్రసంగం చేసేవాళ్ళు స్టేజీ మీద అందరికీ కనబడవచ్చు, కానీ వీళ్ళు ఎవరికి కనబడపోవచ్చు. కానీ దేవుడు వీళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈరోజు ప్రార్థన చేసేవాళ్ళు మేము ఎవరికి కనబడతలేదే అని అనుకోమాకండి. సంఘం కోసం ప్రార్థిస్తున్నారు, అనేకమైన ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు, సంఘములో అనేకమైన విషయాల కొరకు ప్రార్థిస్తున్నారు. మీరు ఎవరికి కనబడకపోవచ్చు. వాక్యం చెప్పే సేవకుడు కనబడతాడు, పాటలు పాడేవారు కనబడతారు, పరిచర్య చేసేవారు కనబడతారు. కానీ ప్రార్థన చేసేవారు ఎవ్వరి కంటికి కనబడరు, కానీ దేవునికి కనబడుతున్నారు అని మీరు మరొక దేవుని సన్నిధిలో ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక ప్రార్థన అనేది ఆ ఎలాంటిది అంటే ఏ వయసులోనైనా చేయొచ్చు, ఏ పరిస్థితిలోనైనా చేయొచ్చు. అంగవైకల్యం ఉన్నా ప్రార్థన చేయవచ్చు. అంగవైకల్యం ఉందనుకోండి, మనం సభలకు వెళ్ళలేం, లేదా కొన్ని మీటింగ్స్కి వెళ్ళి పాటలు పాడలేం, వాక్యాన్ని చెప్పలేం, లేక పరిచర్య చేయలేం. కానీ ప్రార్థన మాత్రం చేయగలుగుతాం మనసులో ఉన్నప్పటికీ కూడా. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తా ఈ ఉదయకాలం మందు.
ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో వేలాడుతున్నప్పుడు ఆయన అప్పుడు కూడా ప్రార్థన చేశారు తండ్రికి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు గనకని. అంటే ఆ పరిస్థితిలో ఉన్నా కానీ ప్రార్థన చేయవచ్చా? చేయొచ్చు. మంచంలో ఉన్నా కానీ ప్రార్థన చేయొచ్చు. మూగవాళ్ళు కూడా ప్రార్థన చేయొచ్చు ఆత్మ ద్వారా. కనుక మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మరొక పరిచర్య చేయలేరేమో కానీ అన్నిటికంటే కూడా దీవెనకరమైన పరిచర్య ప్రార్థన. సేవకుల కొరకై, సంఘ బిడ్డల కొరకై, అనేక అంశాల కొరకై ఆ ప్రార్థన చేయగలుగుతారు. కనుక ఈ ఉదయకాలమందు అంత వృద్ధాప్యం నుండి కూడా ఎలా ఉపవాసాలు ఉండగలుగుతుందో, ఎలా ఇస్రాయేలీలు అనగా యెరూషలేము నెమ్మది కొరకు ఎలా ప్రార్థిస్తుందో, అట్టి విధంగా మీరు ఈ విధంగా కూడా దేవుని సేవించవచ్చు. మగ్దలేని మరియ ధనంతో సేవించింది, ఈవిడ ప్రార్థన ద్వారా దేవుని సేవించింది. అట్టి ప్రార్థన మీ అందరూ కూడా ఈ ఉదయకాలమందు నుండి ప్రార్థనా జీవితం కలిగిన వారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీ వందనాలు. ఈ ఉదయకాలమందు ఒక నీతిమంతురాలైన అన్నాని జ్ఞాపకం చేసుకునే ధన్యతను మీరు మాకిచ్చారు. అనగా మంచంలో ఉన్నా వృద్ధాప్యంలో ఉన్నా కానీ ఆవిడ మాత్రం ప్రార్థన ఎక్కడా తగ్గలేదు. ఇరవై రెండేళ్ల వయసులో ప్రార్థన స్టార్ట్ చేసింది. సుమారుగా నూట ఐదు ఏళ్ళు, నూట ఆరు ఏళ్ళు, నూట ఏడు ఏళ్ళు వచ్చినా కానీ ఆ ప్రార్థన దినదినము కూడా పెరిగిందే తప్ప మంచంలో ఉన్నప్పటికీ కూడా అనేకమైన విషయాల కొరకై ఈవిడ ఉపవాసం ఉంటూ ప్రార్థిస్తూ ఉన్నది. కనుక ప్రతి ఒక్క బిడ్డను కూడా మంచి ప్రార్థనాత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం. సంఘాలు దీవెనకరముగా ఉండులాగున ఇలాంటి ప్రార్థన సహోదరీలు, ప్రార్థనా తల్లులు కావాలి. తిమోతిలో తిమోతికి పౌలు రాస్తున్నాడు, మరి ముసలమ్మ ముచ్చటలు విసర్జించి వ్యర్థమైన మాటలు ప్రక్కన పెట్టి ప్రార్థనని చెయ్యాలి అని ప్రభా. అలాంటి ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా దయచేయండి. దానికి జీతం ఇచ్చేవాడివి, పరిచర్య చేసిన వారికి జీతం ఎలా ఇస్తారో మీరు పరలోకమందు, అలాగే ప్రార్థించిన వారికి అంతకంటే కూడా మీరు బహుమానము ఇచ్చే దేవుడు అయి ఉన్నారు. కనుక ఏ పరిస్థితిలో ఉన్నా, ఆరోగ్యంలో ఉన్నా అనారోగ్యంలో ఉన్నా ప్రార్థించవచ్చు అని మీరు తెలియచేస్తూ ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా అలాంటి ప్రార్థన యవన బిడ్డలని, ప్రార్థనా తల్లుల్ని, ప్రార్థనా బిడ్డలని మీరు లేపమని ప్రార్థన చేస్తున్నాం. మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమెల్లా వారి కుటుంబాలలో నెమ్మది కొరకు, క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నాం. వారి భార్య భర్తలు, వారి బిడ్డలు, వారు ప్రభువా మీ కొందనాలు దగ్గరలో ఉన్నా దూరంలో ఉన్నా ఎక్కడున్నా వారికి క్షేమాన్ని, భద్రతను, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు చేసుకుంటున్న వారు, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్న వారు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకొని దీవించి వారిని ఆశీర్వదించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఈ ఉదయకాలమందు ప్రత్యేకమైన వందనాలు. God bless you.